Tollywood లో తనదైన చిత్రాలతో సందడి చేస్తున్న యంగ్ హీరో Raj Tarun కు బిగ్ షాక్ తగిలింది. ఇప్పటికే కెరీర్ పరంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న అతడిపై Lavanya అనే యువతి హైదరాబాద్ నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు సదరు యువతి Raj Tarun తనను మోసం చేశాడని పేర్కొంటూ పోలీసులను ఆశ్రయించడం సంచలనమవుతుంది. యంగ్ హీరో Raj Tarun పై ఫిర్యాదు చేసిన Lavanya ఎన్నో సంచలన విషయాలను తన స్టేట్మెంట్లో రాసుకొచ్చింది. అందులో ఆమె అతడిపై తీవ్రమైన ఆరోపణలు చేసింది. సదరు యువతి నార్సింగి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు కాపీ కూడా ఇప్పటికే బయటకు వచ్చింది. అలాగే ఆ అమ్మాయి Raj Tarun తో కలిసి దిగిన ఫోటోలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Lavanya పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పదకొండేళ్లుగా Raj Tarun తో రిలేషన్షిప్లో ఉన్నారు. గతంలోనే మేమిద్దరం గుడిలో పెళ్లి కూడా చేసుకున్నాం. కానీ తన సినిమాలో నటిస్తున్న ఓ హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకుని ఇప్పుడు Raj Tarun నన్ను వదిలేశాడు. అంతేకాదు, అతడు మూడు నెలల క్రితం ఇంటి నుంచి వెళ్లిపోయి నాకు దూరంగా ఉంటున్నాడు అని పేర్కొంది. ఇదే పిటిషన్లో Lavanya Raj Tarun వదిలేయకపోతే నన్ను చంపేసి బాడీ కూడా మాయం చేస్తామని కొంతమంది బెదిరిస్తున్నారన్నారు. గతంలో కూడా నన్ను డ్రగ్స్ కేసులో కావాలని ఇరికించారు. అప్పుడు నేను అరెస్ట్ అయి నలభై ఐదు రోజుల పాటు జైల్లో ఉన్నాను. కానీ ఆ పరిస్థితుల్లో కూడా రాజ్ నాకు ఎలాంటి సాయం చేయలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. Raj Tarun ప్రేయసిగా పేర్కొంటున్న Lavanya తన ఫిర్యాదులో Raj Tarun నన్ను ప్రేమించానని నమ్మించాడు, అందుకే శారీరకంగా వాడుకున్నాడు. కానీ ఇప్పుడు మాత్రం వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు. Raj Tarun నా ప్రపంచం, తను నాకు కావాలి అంటూ రాసుకొచ్చింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో ఈ వ్యవహారం సెన్సేషన్ అయిపోయింది.